ఏం మాట్లాడాలా?
అన్న, ఎలా ఉంది ఓటింగ్?
వాళ్ళ ఓటింగ్ సరళి ఎలా ఉంది?
ఈ సార్వత్రిక ఎన్నికల్లో గతంలో కంటే చాలా హెవీ టర్న్అవుట్ ఉంది ఓటింగ్లో. అంటే ఇప్పటికే సుమారు యాభై శాతం పైన జరిగినట్టు అనేక బూత్లో తెలుస్తోంది. గతంలో అయితే సెవెంటీ నైన్ ఎయిటీతో క్లోజ్ అయ్యే సుమారుగా, ఈసారి ఎయిటీ దాటి తొంభై శాతం వరకు పోలింగ్ అవుతుందని అనుకుంటా ఉన్నాం. అంటే ప్రభుత్వం యొక్క పాజిటివ్ ఇంపాక్ట్ అని అనుకుంటాం.
సార్, ఇందాక ముస్తాబాద్లో మీ కార్లు అడ్డుకున్నారు అడ్డుకున్నారు
కానీ
ఫోన్ పక్క పెట్టా.
అట్టుకునేవాడు ఉన్నాడా? నన్ను ఏమన్నా అట్టుకోగలరా?
ముస్తా అంటే ముస్తాబాద్ సంఘటన ఏం జరిగింది?
ఏం జరగలేదు. అంటే నున్నలో ఆ, గతంలో సర్పంచ్గా పోటీ చేసిన రాజుగారు అనే ఒక వ్యక్తిని వెంకట్రావు గారు ఏదో బూతులతో దూషించారంట. అట్లాగే అక్కడ ఇంకెవరో ఒక ఆయన ఆయన గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయనతో తిరిగిన ఆయన కూడా దూషించారు. దూషిస్తే వాళ్ళందరూ కూడా వెంటబడ్డారు నున్న నుంచి. నున్న నుంచి నున్న వాళ్ళందరూ వెంటబడి సుమారుగా ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు ఆ కారుని. పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చి రిజాల్వ్ చేశారు. మనకేం సంబంధం లేదు. ఆ లోకల్ గొడవలో ఆయన వెళ్ళి తిట్టాడు, వాళ్ళు నున్నాళ్ళు ఎమ్మటిపడి ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు.
అంటే మీరే వెంకటరావు కారు అడ్డం పెట్టారని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు మీ వెనకాల?
నా కారు వెనక కదా ఉంది, నా కారు వెనక ఉంది కదా, ఇప్పుడు ఆయన కారే ముందు ఉంది.
ఓకే అండి.